జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. PDSU.
ఈ నారాయణపేట జిల్లా కేంద్రానికి ఒక పీజీ కళాశాలను ఏర్పాటు చేయాలని అడుగుతున్నాం. ఈ రోజు ఏమడుగుతున్నాం మనం అంటే, ప్రభుత్వ కళాశాలలో చదువుకునే విద్యార్థుల మొత్తం కూడా మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని మనం అందరం కూడా మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థుల మొత్తం కూడా మధ్యాహ్న భోజన పథకం మనం ఎందుకు అమలు చేయాలని పోరాడుతున్నామంటే, ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల గ్రామాల నుంచి మనం ఈ ప్రాంతానికి వచ్చి, ఈ ప్రాంతంలో చదువుకోవడానికి వచ్చి, ఈ ప్రాంతంలో చదువుకున్న తర్వాత మళ్ళీ మనం సాయంత్రం ఎప్పుడో 7-8 గంటలకు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మన గ్రామానికి బస్సు సౌకర్యం లేదా? ఆ గ్రామాలకు ఉన్నదే ఒక బస్సు ఉంటది. అది కూడా ఎక్కడ 5-6 కిలోమీటర్ల నుంచి నడిచినా కానీ ఆ బస్సుకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటది. ఆ బస్సు కూడా సరిగ్గా 7-8 గంటలకు ఉంటది. ఆ బస్సు కోసం మనం అందరం కూడా వెళ్ళాలంటే మన అసలే వ్యవసాయ ఫ్యామిలీ, వ్యవసాయ ఫ్యామిలీలో చదువుకున్నటువంటి విద్యార్థులు మొత్తం కూడా 6 గంటలకు 5 గంటలకు లేచి మన కోసం ఎక్స్ప్రెస్ చేయాలి, మన కోసం అన్నం వండాలంటే అది సాధ్యం కానటువంటి విషయం. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఏదో ఉడికి ఉడికి అన్నం తింటున్నాం, కారం పొడి ఉంటే కారం పొడి వేసుకొస్తున్నాం. ఈ పాఠశాలలకు వచ్చి చదువుకున్నటువంటి కళాశాలకు వచ్చి మనం అందరం కూడా చదువుకుంటున్నామా లేదా అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మనం అందరం కూడా ఇక్కడికి వచ్చి చదువుకున్న తర్వాత, డిగ్రీలు అయిపోయిన తర్వాత, పీజీలు అయిపోయిన తర్వాత, పిహెచ్డి చేసిన తర్వాత పై పెద్ద చదువు చదువుతున్నారు. మళ్ళీ ఏడికి వస్తున్నామంటే మనం అందరం కూడా ఇవే పంట పొలాలు వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అమ్మాయిలు అయితే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నారు, అబ్బాయిలు అయితే వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈనాడు ఈ జిల్లా కేంద్రంలో ఏమని పోరాటం చేస్తున్నామంటే, మేము చదువుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నా మాకు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కానీ మధ్యాహ్న భోజనం, ఇంటర్ డిగ్రీ కళాశాలలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని మనం పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ఏ రకమైన పోరాటం చేస్తున్నాం మనం అంటే, ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఆర్టీసీ బస్ సౌకర్యం లేదో ఆ గ్రామాలకు ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించాలని మనం అందరం కూడా ఈనాడు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడి ఇప్పటికే 8 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ 800 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ 800 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంది. అట్లాంటి పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని మనం అందరం కూడా పోరాటం చేయాలా చేయకూడదా? మనం అందరం కూడా పోరాటం చేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మనం అందరం కూడా పోరాట దిశగా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని మీరు అందరికీ తెలియజేస్తున్నా. మనం అందరం కూడా ఒకసారి అన్నట్టు పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే తగ్గేది తప్ప అన్నట్టుగా మనం అందరం కూడా మన సమస్యల పరిష్కారం కోసం మనమందరం కూడా పోరాటాలు చేయాలి. కాబట్టి అట్లా పోరాటాలు చేసినప్పుడు మాత్రమే మన సమస్యలు మొత్తం కూడా పరిష్కారం అవుతాయి. ఈ పరిష్కారం అనేది ఇప్పటితో ఇక్కడికి పరిమితం కానటువంటిది. కాబట్టి దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పోరాటాలలో మీరు అందరూ కూడా పాల్గొనాలని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ముగించుకుంటున్నాను.
మా గ్రామానికి ఆర్టీసీ బస్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. పీడిఎస్ అన్నవాళ్ళు చెప్పినట్టుగా అన్ని సౌకర్యాలు మాకు అందించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న మ్యారేజ్ అన్నారు.
PDSU!
PDSU! పోరాడదాం, మన స్కాలర్షిప్లు ఇచ్చేదాకా పోరాడదాం. పోరాడదాం, మన స్కాలర్షిప్లు ఇచ్చేదాకా పోరాడదాం. పోరాడదాం, మన సంఖ్యకు అనుగుణంగా మన గ్రామాలకు బస్సులు నడిపించేదాకా పోరాడదాం. ఇవ్వాలి, చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి ఉచిత బస్ పాసులు ఇవ్వాలి.
నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆగండి. నశించాలి.
మా స్కాలర్షిప్లు మాకు ఇవ్వాలి. PDSU! జిందాబాద్, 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 జిందాబాద్. పెంచాలి, స్కాలర్షిప్లు పెంచాలి. విడుదల చేయాలి, పెండింగ్ స్కాలర్షిప్ విడుదల చేయాలి. ఏర్పాటు చేయాలి, జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. జిందాబాద్, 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 జిందాబాద్. అడుగడుగున రక్తం అడుగు, అడుగడుగున రక్తం అడుగు.
నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
పెంచాలి, విద్యారంగ బడ్జెట్ 30 శాతానికి పెంచాలి. పెంచాలి, విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి. పోరాడదాం, విద్యారంగ సమస్యల పరిష్కారానికై పోరాడదాం. సహకరించాలి, పోలీసులు సహకరించాలి. సహకరించాలి, పోలీసులు సహకరించాలి. PDSU! PDSU! విద్యార్థులతో చెలగాటమా?
గా చెల్లెలు అడిగారా?
విద్యార్థులతో చెలగాటమా?
ఎక్కడ పోయినావు రామి?
విద్యార్థులతో చెలగాటమా? రాష్ట్ర ముఖ్యమంత్రి డౌన్! రాష్ట్ర ముఖ్యమంత్రి డౌన్!